గత నెలలో భారత్ మార్కెట్లో 10,609 ఎలక్ట్రిక్ కార్లు అమ్ముడయ్యాయి. అక్టోబర్ 2023లో 7,626 యూనిట్ల కంటే ఇది 39%. ఎలక్ట్రిక్ వాహనాలు భారత్ మార్కెట్లో తమదైన ముద్ర వేసుకోవడం ప్రారంభించాయి. గత అక్టోబర్లో పండుగ సీజన్లో ఎలక్ట్రిక్ వాహనాలు రికార్డ్ స్థాయిలో అమ్మకాలు జరిగాయి. electric scooter లేదా మోటార్ సైకిల్, electric car లేదా ట్రైసైకిల్, ఎలక్ట్రిక్ కమర్షియల్ బ్యాటరీతో నడిచే వాహనాలు విస్తృతంగా కొనుగోలు చేస్తున్నారు. అందుకే గత నెలలో దాదాపు 2.18 లక్షల ఎలక్ట్రిక్ వాహనాలు అమ్ముడయ్యాయి. అక్టోబర్ 2024లో భారతదేశంలో ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల విభాగంలో 1,39,159 వాహనాల విక్రయాలు జరిగాయి. ఏడాది క్రితం అక్టోబర్ 2023లో విక్రయించిన 75,165 యూనిట్లతో పోలిస్తే ఇది 85% పెరిగింది. అదే సమయంలో సెప్టెంబర్ 2024లో భారత మార్కెట్లో 90,000 ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు విక్రయించారు. అంటే వారి విక్రయాల్లో నెలవారీ 55% పెరుగుదల. Ola electric, TVS, Bajaj, Ather energy, Hero Vida భారతదేశంలో అత్యధిక సంఖ్యలో ఎలక్ట్రిక్ స్కూటర్లు విక్రయిస్తున్న కంపెనీలు. గత నెలలో పండుగ సీజన్లో భారత మార్కెట్లో 67,171 ఎలక్ట్రిక్ త్రీ వీలర్లు అమ్ముడయ్యాయి. ఇది ఏటా దాదాపు 18% పెరగడం గమనార్హం. అదే సమయంలో నెలవారీ అమ్మకాలు దాదాపు 7% పెరిగాయి. ఈ ఏడాది సెప్టెంబర్లో 62,800 ఎలక్ట్రిక్ త్రీ వీలర్లు విక్రయించబడ్డాయి. గత అక్టోబర్ భారతదేశంలో 864 ఎలక్ట్రిక్ వాణిజ్య వాహనాలు విక్రయాలు జరిగాయి. ఇది ఏటా 50% పెరుగుదల. ఇదే సమయంలో నెలవారీ అమ్మకాలు 1% పెరిగాయి. గత నెలలో భారత్ మార్కెట్లో 10,609 ఎలక్ట్రిక్ కార్లు అమ్ముడయ్యాయి. అక్టోబర్ 2023లో 7,626 యూనిట్ల కంటే ఇది 39% ఎక్కువ. అదే సమయంలో సెప్టెంబర్లో కేవలం 5,873 ఎలక్ట్రిక్ కార్లు విక్రయించగా గత నెలలో ఎలక్ట్రిక్ కార్ల అమ్మకాలు దాదాపు 81% పెరిగాయి. TV2 news.